నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామిని కుటుంబ సభ్యులతో కలిసి గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం సందర్శించుకున్నారు. అనంతరం శ్రీ మఠం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీ పల మంత్రాక్షతలు మెమంటో ఇచ్చి ఆశీర్వదించారు. మీడియాతో మాట్లాడుతూ తిరుమల లడ్డు ప్రసాదంపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. తిరుమల లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి జగన్ ప్రభుత్వంలో జరిగిన అన్నారు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం. మేము మంత్రిగా కళ్లకు బట్టలు కట్టుకుని ధృతరాష్ట్ర పాత్ర పోషించామని మాజీ సీఎం జగన్పై ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. తిరుమల లడ్డూలో రుచి లేదని భక్తులు ఆ రోజుల్లోనే ఫిర్యాదు చేశారు. రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ప్రసాదంలో కల్తీ నెయ్యి జరిగిందని ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం జగన్పై విరుచుకుపడ్డారు. దేవాలయాలు సీఎం చంద్రబాబు ప్రత్యేక దృష్టి సారించారని, తిరుమల శ్రీశైలం ప్రసాదంలో కల్తీ నెయ్యి జరిగిందని అధికారులు రిపోర్టు ఇచ్చారని తెలిపారు. కల్తీ నెయ్యి కలిపిన వారిపై దేవుడే చూసుకుంటాడని వారు తెలిపారు.
బట్ట కట్టుకుంటారు. ఆ ధృతరాష్ట్ర పాత్రలు మేము అందరూ పోషించినామని అనుకుంటాను. ఆ రోజు కంటికి బట్ట కట్టుకొని, కళ్ళకేమో కళ్ళున్నా కళ్ళు లేకపోతే బట్ట కట్టుకొని ఉన్నామని చెప్పే మాట మేము చెప్పగలం.
తిరుమల తిరుపతి ప్రసాదం సార్, కల్తీ నెయ్యి గురించి ఆ టైపు మరి
అది ఆల్రెడీగా ఫాస్ట్ జరుగుతుంది. కల్తీది ఏం జరిగిందో అది మొన్ననే రిజల్ట్ ఇరవై నాలుగులోనే రిజల్ట్ తెలిసిపోయింది. ఆ రిజల్ట్కి మరి నేను చెప్తే బాగుండదు. ఆ దేవుడికి ఎవరైనా మోసం చేస్తే అది ఖచ్చితంగా అది శాపమే కలుగుతుంది. ఆ శాపం మొన్ననే జరిగిపోయిందని నేను భావిస్తున్నాను.
సార్. శ్రీశైలంలో కూడా కలిసింది అంటున్నారు, తిరుపతి తిరుమలలో కూడా కలిసింది అంటున్నారు, దాని మీద చెప్పండి సార్.
శ్రీశైలమైనా ఇప్పుడు చెప్పాలంటే ఎక్కడ ఏమి అరిష్టం జరిగిందో కానీ ఎక్కడ చూసినా దేవాలయాలు పుణ్యక్షేత్రాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. భక్తాదులు కూడా అదే భక్తి భావనతో ఎక్కువ ఉన్నారు. దాని ఉదాహరణకి కూడా ఇది తర్వాత మొన్ననే మన కసాపు నెట్టికంటి ఆంజనేయ స్వామి చూసినారు, చాలా అద్భుతంగా తయారవుతుంది. భక్తి ప్రజలందరూ కూడా భక్తి ఎక్కువ ఇదవుతుంది. కాబట్టి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను.
అది సార్ కల్తీ నెయ్యి వ్యవహారం మీద చెప్పండి సార్. కల్తీ నెయ్యి వ్యవహారం సార్, ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వంలో తెలుగు జగన్ గవర్నమెంట్లో నడిచింది తెలుగుదేశం సార్ చెప్పండి.
కల్తీ వివాదం నేను అందరికీ నమస్కారం. ఈరోజు గురు రాఘవేంద్ర స్వామి దర్శనం చాలా బ్రహ్మాండంగా అయింది. కుటుంబ సమేతంగా రావడం జరిగింది. నేను దాదాపుగా ఐదు సంవత్సరాల క్రితం మేము వచ్చి ఉన్నాను. ఇప్పుడు చూస్తుంటే ఒక ధర్మస్థలము, తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఎలా ఉన్నావో అలాగే అంతగా పవిత్రత, వైబ్రేషన్ అలా అనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉంది. ఈరోజు ఆ స్వామి దర్శనం అలాగే ఉంది, స్వామివారి ఆశీర్వాదం కూడా అలాగే ఉంది.
ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. అందరూ కూడా వచ్చిన భక్తాదులు కూడా చాలా ఆనందంతో ఉన్నారు. ఒక మంత్రాలయం అంటే అది ఒక పవిత్రత అనే దానికి ఇదొక నిదర్శనం అని చెప్పచ్చు. కాబట్టి అందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ గురు రాఘవేంద్ర స్వామి దర్శనం అయిన దానికి నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
సార్, ఇంకా సార్.